शाक और नुमान, ये हमें ये फर्स्ट टाइम ट्राई करें और रेटिंग फाइव देंगे, बहुत अच्छा है।
Numan.
हम्म, हमें नॉर्मल पानी पूरी लिए और वो फ्लेवर्स ट्राई करें, अच्छा था। नहीं, मैं दूसरी दुकान में ऐसा टेस्ट नहीं देखा, ये अच्छा था, अच्छा था।
Five years.
ఎలా ఉంది సార్ పానీ? మీరు ఏం తీసుకున్నారు సార్? ఎలా ఉంది టేస్ట్?
ఇక్కడ బాగుండేదానికి ప్రతిరోజు వస్తుంటాము. ఏదైనా కానీ మామూలుగా పానీపూరి, స్పెషల్ పానీపూరి, తర్వాత అది రైట్ ఐటమ్ అని కాబట్టి డైలీ వచ్చి
కాస్ట్ ఎంత సార్?
ఏం తీసుకుంటాడు మామూలుగా. అది పని స్పెషల్ అయితే అంటే ఇరవై ఐదు, ఏ ఐటమ్ని బట్టి దాన్ని ఉంటుంది.
ఓకే సార్, పర్లేదు సార్. రెగ్యులర్గా పోటీతో పోలిస్తే, రెగ్యులర్ పానీపూరి బండ్లతో పోలిస్తే ఈ ప- ప- పర్లేదా?
రెగ్యులర్గా వస్తుంటామండి మా వాడు. దానికన్నా మేలు, పానీపూరి బండి కన్నా చాలా మేలు.
మీరు వస్తుంటే ఏది ఏది ఎక్కువ తింటుంటారు సార్ ఇక్కడ?
ఇది పానీపూరి తీసుకుంటాము, అది డైట్ ఐటమ్ తీసుకుంటాము.
నమస్తేనా
నమస్తే అన్న.
అన్నా, మీ పేరునా?
నా పేరు రీతు సింగ్ అన్న.
అన్నా, ఈ పూరి పాడ పాప అని చెప్పి ఫ్రాంచైజ్ చేశారు. ఇది ఫ్రాంచైజ్ మీరు స్టార్ట్ చేశారన్నా, మీరు ఓన్గా, లేకుంటే ఎక్కడ ఫ్రాంచైజ్?
నేను ఫ్రాంచైజ్ అండి.
ఈ ఎక్కడెక్కడ ఉన్నాయన్నా ఫ్రాంచైజ్ ఇవి?
ఇక్కడ ఆదోన్లో ఇక్కడ త్రీ ఉన్నాయి సార్ ఇప్పటికి ప్రజెంట్. మాదైతే సెకండ్ బ్రాంచ్ నేషనల్ స్కూల్ దగ్గర.
ఓకే సార్, ఈ ఫ్రాంచైజీ పానీపూరి పెట్టాలనే ఆలోచన ఎలా వచ్చింది సార్?
నేను యాక్చువల్గా నేను బెంగళూరులో, హైదరాబాద్లో చూశాను, అది చూసి ప్లాన్ చేశాను
ఓకే సార్, ఎంత పెట్టుబడి వచ్చింది సార్ ఇప్పుడు ఇది?
సార్. ఇది దగ్గర దగ్గర one thirty to one fifty అవుతుంది.
ఓకే సార్, ఎలా ఉంది సార్ బిజినెస్ ఇప్పుడు?
ఓకే, పర్లేదండి, బాగుంది.
ఇప్పుడు పెట్టి ఎన్ని రోజులు అయింది సార్ ఇది?
త్రీ మంత్స్ అవుతుంది sir, two and half months అయింది
ఓకే సార్, ఇప్పుడు మీ ఐటమ్స్ ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి సార్ స్పెషల్గా?
సార్. ఇక్కడ వచ్చేసి పానీపూరి ఉంటుంది, మసాలా పూరి, దహీపూరి, సేవ్ పూరి, తర్వాత సమోసా చాటు, దహీ పాపిడి చాటు, హాట్ చాటు. పానీపూరిలో ఫైవ్ ఫ్లేవర్స్ ఉంటాయి: ధనియా, పుదీనా, జీరా, garlic, sweet.
Okay sir, rates ఏ ఉంటుంది కాస్ట్ మామూలుగా రేట్స్ స్టార్టింగ్ నుంచి ఏ ఉంటుంది సార్?
సార్ స్టార్టింగ్ ట్వంటీ, తర్వాత ఫార్టీ లాస్ట్.
స్పెషల్ ఏముంటుంది సార్ మీ దగ్గర? అంటే రెగ్యులర్ పానీపూరి బండితో కాకుండా మీ దగ్గర దొరికే ఐటమ్స్.
సార్ మా దగ్గర అయితే ఈ రెగ్యులర్ ఇక్కడ పానీపూరి బండిలో దొరికే ఐటమ్స్ కానీ మా అంత వెరైటీ. హాట్ చాట్ అంటే ఆలు కట్లెట్ వస్తుంది, సమోసా చాటు, ఈ దహీ పాపిడి చాట్. నాకు తెలిసి ఇక్కడ వీళ్ళు పానీపూరి బండి వాళ్ళ దగ్గర దొరకవు ఇవి, మా దగ్గరే దొరుకుతాయి చాట్స్.
ఓకే సార్, ఇప్పుడు షాప్ ఎన్ని వరకు ఎన్ని ఏ ఏ టైంలో స్టార్ట్ ఉంటుంది, క్లోజింగ్ ఎప్పుడు ఉంటుంది sir?
Sir evening four thirty to night nine thirty ten.
Okay sir, ప్రజల రెస్పాన్స్ ఎలా ఉంది సార్ ఈ పానీపూరి సంబంధించి?
బాగుందండి, టేస్ట్
కస్టమర్స్ ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది.
ఓకే సార్, ఎక్కువ
రెగ్యులర్గా ఒకటే ఫ్లేవర్గా కాకుండా ఫైవ్ ఫ్లేవర్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు కూడా టేస్ట్.
ముఖ్యంగా రోడ్ సైడ్ ఉండే పానీపూరి బండిస్లో మామూలుగా పానీ అనేది వాళ్ళే చేస్తారు.
అవును,
మీ సైడ్ మామూలుగా ఎంతైనా ఫ్రీ అని చేసుకోవచ్చు. ఇది అది సెల్ఫ్ పెట్టారు.
మీరు మేము సెల్ఫ్ అండి అదే. ఓకే
ఏ ఐటమ్స్ ఉంటాయి సార్ ఈ పానీ డిఫరెన్స్?
సార్, ధనియా ఉంది, పుదీనా ఉంది, జీరా ఉంది, గార్లిక్ ఉంది, స్వీట్ ఫ్లేవర్ ఉంది.
ఓకే సార్, మీరు ఎంతమంది షాప్స్ పనిచేస్తుంటారు సార్ మీరు ఓన్గా?
ఇద్దరే లేబర్స్ ఎవరు తెలుసా సార్, మేమే own.
Okay sir, daily business sir ఏ ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
చెప్పలేం సార్, అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది.
పర్లేదా సార్ మీ షాప్
ఓకే,
రెగ్యులర్గా కస్టమర్స్ ఎక్కువ ఏది డిమాండ్ ఉంది సార్ మీ దగ్గర ఎక్కువ బాగా?
మా దగ్గర చాట్స్లో వచ్చేసి సమోసా చాట్, హాట్ చాట్ ఎక్కువ పోతుంది. పానీపూరి మామూలు రెగ్యులర్గా ఎవరైనా తింటారు. దహీపూరి, సేవ్పూరి అది బాగా పోతుంది.
సార్ ఎవరైనా మీలాగే ఫ్రాంచైజ్ పెట్టాలనుకుంటే వాళ్ళకి మీరు ఇచ్చే సలహాలు?
సలహాలంటే పెట్టుకోవచ్చు, కానీ మనం ఇన్ ఓన్గా చేసుకోవాలా. లేబర్స్ పెట్టి అంటే మనకి సెట్ అవ్వదు, గిట్టదు.
అంటే ఇలాంటి ఫ్రాంచైజ్ పెట్టాలంటే వాళ్ళ దగ్గర ఎంత పెట్టుబడి ఉండాలి సార్ కనీసం?
Minimum one lakh to one fifty దాకా ఉండాలి.
ఫ్రాంచైజ్ వాళ్ళు మెటీరియల్ ఏమన్నా ఇస్తారా సార్? ఓన్లీ వాళ్ళు ఫ్రాంచైజ్ మాత్రమే ఇస్తారు?
ఫ్రాంచైజ్ వాళ్ళు ఈ కంటైనరు అంతే సార్, ఎక్విప్మెంట్స్ ఇస్తారు, ట్రైనింగ్ ఇస్తారు.
ఓకే సార్, ట్రైనింగ్ ఇస్తారు ఎన్ని రోజులు sir? Okay sir.
న్యాచురలే, మన పౌడర్ కూడా ఏం లేదు, అంతా న్యాచురల్.
ఓకే సార్, ట్రైనింగ్ ఎన్ని రోజులు ఇస్తారు సార్ వాళ్ళు ఫ్రాంచైజ్ వాళ్ళు?
ట్రైనింగ్ వన్ డే ఇస్తారా,
వన్ డేలోనే మొత్తం అన్ని మొత్తం ఎన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయి సార్ మీ దగ్గర ఇప్పుడు? Five or six sir?
Seven items sir.
Seven items. Okay sir.